బాలకృష్ణ గారు హీరోగా సినిమా చేస్తే ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంటాడో దానికంటే డబుల్ ఒక సైడ్ క్యారెక్టర్ వేసి తీసుకుంటున్నాడు ఇప్పుడు వచ్చే సినిమాలలో. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాము. అండ్ పాకిస్తాన్ మీద భారత్ ఆర్మీ చేసిన ఆపరేషన్ సింధూర్ ఎంత సక్సెస్ అయిందో అందరికీ తెలిసిందే. ఆపరేషన్ సింధూర్ గురించి రజనీకాంత్ గారు చేసిన ట్వీట్ చాలా వైరల్ అయింది. మనం దాని గురించి కూడా మాట్లాడుకుందాము. అండ్ సౌత్ ఇండియాలో హయ్యెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు రజనీకాంత్ గారు. ఆయన ఏ సినిమాకు ఎంత తీసుకుంటుండు అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో చాలా షార్ట్గా చాలా క్లియర్గా మాట్లాడుకుందాము. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. టాలీవుడ్ ఆగ్రా హీరోలో ప్రస్తుతం ఫుల్ స్వింగ్లో ఉన్నారు గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ గారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరితో హ్యాట్రిక్ అందుకున్న బాలయ్య బాబు ఈ ఏడాది సంక్రాంతికి డాకు మహారాజ్తో మరో హిట్ ఖాతాలో వేసుకున్నాడు. ప్రస్తుతం బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ 2 చేస్తున్నాడు. దసరా లేదా దీపావళికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత గోపిచంద్ మలినేని దర్శకత్వంలో ఒక సినిమా తీస్తాడు అంటని చెప్పి వార్తలు వస్తున్నాయి. అయితే 50 ఏళ్ల సుదీర్ఘ సినీ జీవితంలో బాలకృష్ణ గారు ఇప్పటి వరకు తెలుగు తప్ప వేరే ఏ లాంగ్వేజ్లో నటించలేదు. ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ అన్నిటినీ రిజెక్ట్ చేసిండు. ఓన్లీ తెలుగులో మాత్రమే బిజీగా ఉండి తెలుగులోనే సినిమాలు చేసుకుంటున్నాడు. ఆయన తోటి నటులు చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు బాలీవుడ్లో, కోలీవుడ్లో సినిమాలు చేసిర్రు. కానీ బాలకృష్ణ గారు మాత్రం చేయలేదు. బాలకృష్ణ గారిని హిందీలో అరంగేట్రం చేయించాలని చెప్పి చాలామంది ప్రయత్నం చేశారు, కానీ సెట్ కాలేదు. ఇక పుట్టి పెరిగిందంతా చెన్నైలోనే అయినా తమిళనాడులో భారీ ఫాలోయింగ్ ఉన్న తెలుగు భాషతో సమానంగా తమిళ భాషపై పట్టున కూడా అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. బాలయ్య బాబు గారు యంగ్గా ఉన్నప్పుడు ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలు వస్తున్నాయి. ఆ టైంలో కూడా తమిళ డైరెక్టర్స్ చాలా ప్రయత్నం చేసిర్రు, అయినా కూడా వాటిని తిరస్కరించిండు. అలాంటిది ఈ మధ్యన ఇప్పుడు ఒక తమిళ డైరెక్టర్ బాలయ్య బాబుని ఒప్పించిండు. ఆయనే Kollywood star director Nelson Dilip Kumar. Rajinikanth వీరాభిమానైన Nelson Dilip Kumar ఆయన దర్శకత్వంలో వచ్చిన జైలర్ సూపర్ డూపర్ హిట్ అయింది. స్వతంత్ర దినోత్సవం కానుకగా 2023 ఆగస్టు 10న ప్రేక్షకుల ముందుకు వచ్చిన జైలర్ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. 200 కోట్లు పెట్టి తీస్తే 650 కోట్లు కలెక్షన్ చేసింది. అయితే ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదేంటంటే జైలర్ సినిమాలో మోహన్ లాల్, శివరాజ్ కుమార్, సునీల్, రమ్యకృష్ణ, తమన్నా, మిర్జా మీనన్, వినాయక్ తదితరులు ఈ సినిమాలో కీలక పాత్ర పోషించారు, గెస్ట్ రోల్గా చేసిర్రు. అయితే జైలర్కు సీక్వెల్ ఉంటుందంటని చెప్పి ఎప్పుడో అనౌన్స్ చేసిండు ఆ నెల్సన్ గారు. తాజాగా ఇప్పుడు సంక్రాంతికి జైలర్ 2ని అనౌన్స్మెంట్ చేసేసరికి రజనీకాంత్ అభిమానుల్లో జోష్ వచ్చింది. ఫస్ట్ పార్ట్లో ఎట్లయితే గెస్ట్ రోల్లో ఉన్నారో సేమ్ సెకండ్ పార్ట్లో కూడా అదే కంటిన్యూ చేయాలని చెప్పి అనుకున్నాడు.
ఆ సెకండ్ పార్ట్లో ఒక గెస్ట్ రోల్ కోసం అంటని చెప్పి బాలయ్య బాబుని అప్రోచ్ అయ్యారు. దానికి బాలయ్య బాబు గారు ఒప్పుకున్నారు. బాలయ్య బాబు గారు పాత్ర పోలీస్ ఆఫీసర్గా ఉంటుంది, ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా చేస్తుండు అంటని చెప్పి తెలుస్తుంది. అయితే బాలయ్య బాబు చేస్తున్న ఈ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ కోసం అంటని చెప్పి 20 రోజులు కాల్ షీట్ ఇచ్చిండు. దీనికి రెమ్యునరేషన్గా చాలా ఊహాగానాలు ఉన్నాయి. కానీ అయితే ఫిలిం నగర్ టాక్ ప్రకారం రోజుకు 2.5 కోట్లు ఛార్జ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే 20 రోజులకు 2.5 కోట్ల చొప్పున 50 కోట్ల పారితోషికం తీసుకుంటుండు. అయినా స్ట్రైట్గా హీరోగా చేసే సినిమాలకు 20 నుంచి 30 కోట్లు తీసుకుంటున్నాడు. కానీ ఇలా గెస్ట్ రోల్గా ఓన్లీ 20 రోజులకు 50 కోట్లు తీసుకుంటున్నాడు అంటని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఒకవేళ ఇదే నిజమైతే అది హయ్యెస్ట్ రికార్డు రెమ్యునరేషన్ అనే చెప్పుకోవాలి. ఇక రజనీకాంత్ గారు జైలర్కి 100 కోట్లు తీసుకున్నాడు. తర్వాత లాభాలు ఎక్కువ వచ్చేసరికి మళ్ళీ 110 కోట్లు తీసుకున్నాడు అంటని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు జైలర్ 2కి 200 కోట్లు తీసుకుంటున్నాడు. అండ్ కూలీకి 260 కోట్లు తీసుకుంటున్నాడు. ఇది సౌత్ ఇండియాలోనే హైయెస్ట్ రెమ్యునరేషన్. ఇక ఆపరేషన్ సింధూర్ గురించి రజనీకాంత్ గారు చేసిన ట్విట్టు, సైనిక యోధులు యుద్ధం మొదలుపెట్టారు, ఉగ్రవాదుల అంతు చూసే వరకు ఈ మిషన్ ఆపొద్దు, భారత్లో అలజడి సృష్టించడానికి ప్రయత్నించే ఉగ్రవాదులను ఏరి పారేసేంత వరకు ఈ దాడులు కొనసాగించాల్సిందే, దేశం యావత్తు మీకు అండగా నిలబడుతుంది అంటని చెప్పి రజనీకాంత్ గారు ప్రధాని కార్యాలయం అండ్ హోమ్ మినిస్టర్ని ట్యాగ్ చేసి ఆపరేషన్ సింధూర్ జై హింద్ అంటూ ట్వీట్ చేసిర్రు. దీనికైతే చాలామంది ప్రశంసిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు నచ్చిందా ఇన్ఫర్మేషన్ లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.